ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఇంకా కొనసాగుతున్న పరిస్థితుల్లో ఇండియా టుడే, యాక్సిస్ my India ఈరోజు సాయంత్రం ఆరున్నరకు వాళ్ళు ప్రకటించారు. ఈ ప్రకటించినవి తెలుగుదేశం పార్టీకి బాగా ఉత్సాహం కలిగిస్తాయనలో సందేహం లేదు. ఎందుకంటే ఇండియా టుడే, యాక్సిస్ my India అంటే చాలా పేరున్నటువంటి జాతీయ సంస్థ కాబట్టి అది మాకు అనుకూలంగా రావడం శుభసూచకమని టీడీపీ వాళ్ళు భావిస్తున్నారు. దాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. అయితే వాళ్ళు చెప్పిన లెక్కలు అవి చూస్తే మటుకు ఎన్డీఏకు తొంభై ఎనిమిది నూట ఇరవై, ఇందులో మళ్ళీ పార్టీల వారీగా చూస్తే బీజేపీకి నాలుగు నుంచి ఆరు వరకు రావచ్చు, టీడీపీకి డెబ్భై ఎనిమిది నుంచి తొంభై ఆరు వరకు, జనసేనకు పదహారు నుంచి పద్దెనిమిది వరకు రావచ్చు అని వీళ్ళు లెక్క చెప్తున్నారు. ఇది మొత్తమే తొంభై ఎనిమిది కనీసం, నూట ఇరవై గరిష్టం. ఇది వైసీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు రావచ్చు అని ఇండియా టుడే, యాక్సిస్ my India చెప్తుంది. యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు. విచిత్రంగా కాంగ్రెస్ పార్టీ కూడా సున్నా నుంచి రెండు దాకా రావచ్చు అని, సున్నా ఐదు కానీ రెండు దాకా రావచ్చు అని చెప్తున్నారు. పార్లమెంట్ స్థానాల విషయానికి వచ్చేసరికి వీళ్ళు చెప్పేది ఇంకొంచెం ఇదిగా ఉంది. పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు రావచ్చు అన్నారు. వైసీపీకి రెండు నుంచి నాలుగు రావచ్చు అని చెప్తున్నారు. సహజంగా జాతీయ మీడియా ఎక్కువ భాగం పార్లమెంట్ మీద ఫోకస్ పెట్టింది, అందులో పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ పార్లమెంట్ సీట్లు ఇరవై మూడు కనుక వాళ్ళు తెచ్చుకోగలిగితే అప్పుడు అసెంబ్లీ స్థానాలు తొంభై ఎనిమిదే రావటం ఏంటి అంటే రెండు రకాల పాసిబిలిటీస్. ఒకటి ఓటింగ్ డిఫరెన్షియల్గా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేశారని అనుకోవాలా, లేక పార్లమెంట్లో బీజేపీకి ఎన్డీఏకు ఓవర్ హెల్మింగ్గా చూపించి లేకపోతే తెప్పించి వైసీపీని తగ్గించారా, తగ్గి తగ్గాయా, ఇది ఇక్కడ ప్రశ్న. ఓట్ల షేర్ విషయానికి వస్తే, ఓట్ల శాతం చూస్తే ఎన్డీఏకు యాభై ఒక్క శాతం ఓట్లు వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఇండియాకు రెండు శాతం, వైఎస్ఆర్సీపీకి నలభై నాలుగు శాతం, ఇంకా అదర్స్ అని ఇతరులు పెట్టారు. మరి అదర్స్ ఎవరు, వీళ్ళకి కూడా మూడు శాతం, అంటే ఇండిపెండెంట్లు ఇతర పార్టీలా ఉండొచ్చు. యాభై ఒకటి నలభై నాలుగు అంటే ఏడు శాతం ఓట్ల తేడా ఇండియా టుడే ఇక్కడ చూపిస్తూ ఉంది. మనం గతంలో అనుకున్నది ఆరు శాతం ఓట్ల తేడా ఉంది, ఇందులో ఎవరు ఎక్కువ తెచ్చుకుంటే వాళ్ళకని. వీళ్ళు ఏడు శాతం ఓట్లు టీడీపీ కూటమికి వస్తాయి అని చెప్తున్నారు. కానీ ఇరవై మూడు పార్లమెంట్ సీట్లు వస్తాయి, అదే అసెంబ్లీకి వచ్చేసరికి తొంభై ఎనిమిది నూట పది అన్నారు. ఈ రెండింటికి మధ్యలో కొంచెం పొంతన లేదు. ఏదైనా నిన్ననే రాజ్దీప్ సర్దేశాయ్ మాట్లాడుతూ ఎవరినో అడిగాడు ఆయన, ఆంధ్రప్రదేశ్లో ఇది ఉంది కదా అంటే, లేదు ఈ సంక్షేమ పథకాలు ఏం కాదు, అక్కడ పట్టణాలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి అభివృద్ధి విషయాల్లో అని చెప్పి ఆ వ్యాఖ్యాత చెప్పినప్పుడు, నేను అక్కడ గ్రామసీమలు అవన్నీ చూసినప్పుడు ప్రజలు గ్రామీణులు వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఇంకొక అవకాశం ఇస్తారేమో అనుకున్నాను, ఇవన్నీ చూస్తుంటే అది పొరపాటు అనిపిస్తుంది అని ఆయన అన్నాడు. అంటే తన అభిప్రాయాన్ని సవరించుకున్నట్టుగా ఆయన చెప్పారు. మరి ఆయనకు అప్పుడు అభిప్రాయం గ్రామాలకు వెళ్ళినప్పుడు కలిగింది. ఇప్పుడు ఇదేమో ఈ సర్వేలు వీటి తర్వాత ఎగ్జిట్ తర్వాత ఇది మార్చుకున్నా అంటున్నాడు. నిజంగా పరిస్థితి మారిందా, ఫలితాలు ఆ విధంగా వస్తాయా అనేది ఒకటి. లోక్సభలో ఇరవై మూడు ఇచ్చి అసెంబ్లీకి వచ్చేసరికి తొంభై ఎనిమిదికే, తొంభై ఎనిమిది కనీసం అన్నారు, తొంభై ఎనిమిది కాదు వందకు అటు ఇటు ఇంక దాదాపు కామన్ ఫిగర్గా ఉంది, జరుగుతుందా? So India Today Axis My India exit poll వాస్తవానికి అది దగ్గరగా ఉంటుందో మనం కొద్ది రోజుల్లో చూడాలి. ఇది ఇంకొకటి కూడా, మనం ఒకటే శిబిరానికి సంబంధించి చూస్తున్న వాటిలో వేరియేషన్, ఉదాహరణకు ఒక K K Venugopal K K K K survey తీసుకుంటే పద్నాలుగు వస్తున్నాయి దాంట్లో వైసీపీకి, కూటమికి నూట అరవై ఒక్క స్థానాలు వస్తున్నాయి. నూట అరవై ఒకటి వస్తున్నాయని అంటే ఇక్కడ తొంభై ఎనిమిది అని చెప్పి దీంట్లో చెప్తున్నారు. సో ఈ తేడా, ఒకే వైపున ఉన్న తేడా చాలా ఎక్కువగా ఉంది. అది కూడా మనం ఆచరణలో చూడాల్సిందే. ఇంకా దీని మీద ఊహాగానాలు జోస్యాలు బొత్తిగా అవసరం లేదు. నేషనల్ మీడియా ఆంధ్రప్రదేశ్తో సహా ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ వీటి మీద ఒపీనియన్స్, కామెంట్స్ ఎలా వస్తున్నాయి అనేది కూడా మనం చెప్పుకుందాం. దాని మీద ప్ర ప్రతిపక్షాల లేకపోతే బీజేపీ ఇతర పక్షాల స్పందన ఎలా ఉంది మొత్తం మీద అన్నది కూడా, స్పందన ఎలా ఉన్నా ఫలితాలు ఫలితాలే, కానీ చూస్తున్న తీరు ఎలా ఉందన్నది కూడా మనం గమనించాల్సి ఉంటుంది. అది ఇంకో చోట చేద్దాం.